హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాను ఫ్రెండ్స్. నేను మీ చీకోల కిషోర్ కుమార్. ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొండవీటి సింహం వెనుక ఆసక్తికరమైనటువంటి అంశాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో వేటగాడు వంటి ఒక బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ తర్వాత నిర్మాతలు అర్జున్ రాజ్ గారు ఎన్టీ రామారావు గారితో మరొక సినిమా కోసం ప్లాన్ చేశారట. వెంటనే ఎన్టీ రామారావు గారిని సంప్రదిద్దామని డేట్స్ కోసం చాలా ప్రయత్నించారు. కానీ ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారు చాలా చాలా బిజీగా ఉండడంతో ఎలాగైనా సరే మళ్ళీ ఎన్టీఆర్ గారు డేట్స్ తీసుకొని మళ్ళీ ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్కి ప్లాన్ చేద్దామని రాఘవేంద్రరావు గారిని కూడా రీచ్ అవుట్ అయ్యారంట. వెంటనే రాఘవేంద్రరావు గారు ఎన్టీఆర్ గారు వస్తే మళ్ళీ అటువంటి కథతో ఒక బ్రహ్మాండమైన పిక్చర్ చేయడానికి సంసిద్ధత వెలుబుచ్చారట. వెంటనే వాళ్ళు తమిళ్ నుంచి తంగపతకం అనేటువంటి శివాజీ గణేషన్ గారి మూవీ తీసుకొని అందులో కొంత అంశాన్ని మాత్రమే తీసుకొని మన తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా మూవీకి ప్లాన్ చేసి ఆ మూవీని నిజంగా ఎన్టీఆర్ గారి ఇమేజ్కి క్రేజ్కి తగ్గట్టు తీర్చిదిద్దారు. ఆ పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత మొదటి వారంలోనే కోటి రూపాయలు రిలీజ్ చేసి నిజంగా టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఒక బ్రహ్మాండమైనటువంటి సంచలనానికి తెరలేపింది ఫ్రెండ్స్. సో ఎన్టీ రామారావు గారి ఇమేజ్ ఆకాశాన్ని అంటింది ఈ మూవీతో. ఎక్కడ చూసినా సరే ఈ మూవీలో డైలాగ్స్తో ఆంధ్రప్రదేశ్ మారు మ్రోగిపోయిందనమాట. నిజంగా ఎన్టీఆర్ గారి అభిమాని, కోట్లలో ఉన్నటువంటి ఎన్టీఆర్ గారి అభిమానులు చాలా ఖుషి అయినటువంటి మూవీ కొండవీటి సింహం. ఎక్కడ చూసినా సరే ఈ పాటలు ఈ డైలాగ్స్తో నిజంగా ఆంధ్రప్రదేశ్ మారు మ్రోగిపోయింది. ఈ పిక్చర్ 5 కోట్ల కలెక్షన్స్ వసూలు చేసి ఎన్టీఆర్ గారి స్టామినా నిరూపించిన చిత్రం.